Hi friends, welcome to my channel. ఇవాళ మా మమ్మీ పచ్చ కొబ్బరితో స్వీట్ చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందో. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకోకున్నట్టు వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి.
కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి రెండు కప్పులు, రెండు కప్పులు పచ్చి కొబ్బరికి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఒక రెండు యాలకులు తీసుకొని ఇలా దంచుకున్నాను ఫ్రెండ్స్ నేను ఇలాగా. మళ్ళీ కొంచెం నెయ్యి, ఓ రెండు స్పూన్లు అంతా నెయ్యి కావాలి ఫ్రెండ్స్, అందుకోసం నెయ్యి కూడా తీసుకున్నాను ఇద్దో ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనము ఇది అంతా తురిమి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని వచ్చేసి మిక్సీ జారీలోకి వేసుకొని ఇలాగ మిక్సీలోకి వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. మెత్తని పేస్ట్ లాగా చేసేసుకుందాం. ఇప్పుడు తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తా. ఇదో ఇలా ఫ్రెండ్స్, ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా అయిపోతుంది. కొంచెం బాగా మెత్తగా పేస్ట్ లాగా ఇదో ఇలా చూడు, ఇలా చూడండి, ఇదో ఇలా ఇలా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. ఇదో ఇలా ఫ్రెండ్స్ గిన్నెలోకి వేసేస్తున్నాను తను. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మనం ఇప్పుడు పాకు పడదాము ఫ్రెండ్స్. ఫస్ట్ గ్యాస్ అంటిద్దాము, తర్వాత ఇది పెట్టేసినాము, కళాయి పెట్టేసినాను. ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీకి వేసుకున్న పేస్ట్ అంతా ఈ కళాయిలోకి వేసేసి కనీసం మనకు ఒక పదహైదు నిమిషాలన్నా అవుతుంది ఫ్రెండ్స్ ఇది రెడీ కావడానికి. పదహైదు నిమిషాలు బాగా వేయించుకోవాలి, ఎర్రగా అవుతుంది, బాగా టేస్ట్గా వస్తుంది. అట్లా ఎర్రగా అయిన తర్వాత మనం చేస్తే ఇది ఇలాగా బాగా కొంచెం బాగా పది నిమిషాలు ఇలా ఉడికినిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఐదు నిమిష పది నిమిషాల తర్వాత ఇలా అయిపోయింది చూడండి, కొంచెం బాగా రెడ్ కలర్ వచ్చింది కదా. ఇందులోకి మనము బెల్లం వేసేసుకుందాం. నేనైతే పాకు పట్టట్లేదు, ఇందులోకి వేసి బాగా చిన్న మంట మీద మగ్గిస్తే అదే పాకలాగా రెడీ అయిపోయి బెల్లంకి బర్ఫీకి చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇలా ఫ్రెండ్స్ ఇలా ఇది కలిపేసి ఓ రెండు నిమిషాలు మరీ అట్లే మగ్గనిస్తాము. ఆ తర్వాత చూస్తే మరి బెల్లం అంతా కరిగిపోయి బాగా బర్ఫీకి వచ్చేంత రెడీగా అవుతుంది ఇది. ఇలా ఫ్రెండ్స్ నెయ్యి చెప్పాను కదా, మా ఇంట్లో మా పిల్లలు నెయ్యి తినరు, అందుకోసం కొంచెం ఆయిల్ వేసేస్తున్నా. ఆయిల్ వేసుకున్నా కూడా బాగుంటుంది. అది బర్ఫీలు కట్టేటప్పుడు కూడా కట్ చేసేటప్పుడు కూడా బాగా స్మూత్గా వస్తాయి, అందుకోసం ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకున్నా నేను. మీరు కావాలి అంటే నెయ్యి వేసేసుకోండి, బాగుంటుంది టేస్ట్ ఇంకాను. ఇదో ఇలా ఫ్రెండ్స్ మనము ఐదు నిమిషాల తర్వాత ఇలా అయిపోయింది చూడండి, బాగా రెడ్ కలర్ వచ్చింది, బాగా ముద్దలాగా కూడా అనిపిస్తుంది చూడండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం అది యాలక పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. అది వేసినాక అట్లా ఒక నిమిషం అలా ఉన్నిచ్చి మనం ఒక ప్లేట్కి ఆయిల్ అంటించేసి అందులో వేసి చల్లారిన తర్వాత బర్ఫీలాగా కోసుకుంటే రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రెండ్స్ ఈ ప్లేట్లోకి నేను తీసుకుంటున్నా. కొంచెం ఆయిల్ ఒక స్పూన్ వేసేసి ఇదంతా మొత్తం ఇలాగా ఆయిల్ అంతా మన ప్లేట్ కంటించేస్తే మనం కొబ్బరి పేస్ట్ దీంట్లోకి వేసినప్పుడు అది దీనికి అతుక్కోకుండా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ మనకి ఇలాగా.
ఇలా ఫ్రెండ్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆఫ్ చేసిన తర్వాత మనం ఇది తీసేసుకొని ఇదంతా మనము ఆ ప్లేట్లోకి వేసేద్దాం అంతాను. పేస్ట్ అంతా తీసుకొని ఇలాగ ప్లేట్లోకి వేసేసుకుందాం. ఈ ప్లేట్లోకి వేసిన తర్వాత అంతా ఇట్లా బాగా సల్పాగా ఇట్లా అనుకుంటే ఒక పది నిమిషాలు ఉండిన చల్లారిన తర్వాత నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఫ్రెండ్స్ ఇలా చూడండి, ఇలాగంతా ఇదే స్పూన్తోనే వేడి వేడిగా ఉంది కదా, కాలుతుంది కదా, అందుకోసమే ఇట్లా ఇదే స్పూన్తోనే అంటున్నా నేను. ఇలాగా ఇలా ఫ్రెండ్స్ ఇట్లా ఇలా ఫ్రెండ్స్ ప్లేట్ అంతా అనేసుకున్న తర్వాత ఇలాగ మనము కట్ చేసుకుందాం. ఫస్ట్ మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వచ్చేస్తుంది. బాగా ఈజీగా వచ్చే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనం ఇలా కట్ చేసిన తర్వాత కనీసం ఒక అర్ధ గంట అన్నా పక్కన పెట్టేస్తే అది బాగా గట్టిగా అయిపోయి బాగా తినడానికి కూడా స్మూత్గా వస్తుంది, మెత్తగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది ఇలా కట్ చేస్తున్నాను నేను. వచ్చేసి మామూలు ఇలా బాక్స్లో కట్ చేస్తున్నాను. ఇలాగ చూడండి, కట్ చేయడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇలా ఎలా కట్ చేస్తామో అలాగే కూడా వస్తుంది. మళ్ళీ బర్ఫీ తీసుకోవడానికి ఏమంటే ఒక అర్ధ గంట ఆరబెట్టాలి ఫ్రెండ్స్. ఇది అర్ధగంట తర్వాత తీసేస్తాం.
ఫ్రెండ్స్ అర్ధగంట తర్వాత ఇలా అయిపోయినాయి చూడండి. బాగా ఇలా పీసులు పీసులు వస్తున్నాయి. అవి తీసి ఇలా ఒక ప్లేట్లోకి అన్నీ సర్వ్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మనం ఒక గాజు బాక్స్లోకి వేసి పెట్టేసుకుంటే పది రోజులైనా నిలువ ఉంటుంది. లేదు మామూలు స్టీల్ బాక్స్లకైనా వేయచ్చు, కానీ రబ్బర్ బాక్స్లకైతే వేయకూడదు ఫ్రెండ్స్, స్మెల్ వస్తుంది, అందుకోసం వేయకూడదు. ఇలాగ మనం అన్నీ తీసి ఇలా పెట్టేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరితో ఇలా చే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.